Hello people, welcome back to our channel Divyakiran diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈ వీడియోలో మనం చోలే మసాలా కర్రీ చూద్దామండి. ఇది చపాతీ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చోలే మసాలా కర్రీ కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దామండి. ఒక నైట్ అంతా నానబెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టిన శనగలు కావాలి. తర్వాత టమోటో గుజ్జు, కాస్త జీలకర్ర, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్టు, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, గరం మసాలా స్పైసెస్, కొత్తిమీర, కారం పొడి, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్. అంతేనండి. కాస్త కరివేపాకు కూడా కావాలి. వీటితో అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక నైట్ అంతా నానబెట్టుకున్న శనగలను అయితే ఈ విధంగా తీసుకొని కుక్కర్లో వేసుకొని ఈ బౌల్కి హాఫ్ బౌల్ వాటర్ వేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు బాగా ఉడికించేసుకోవాలి. కుక్కర్లో ఉడికించేటప్పుడు కాస్త సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్న పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్నగా తరుక్కున్న అల్లము, వెల్లుల్లి, చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని బాగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. టమోటో గుజ్జు కోసం అయితే ఒక 3 టమోటాలు నీట్గా కడిగి మిక్సీలో వేసేసి నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నేను మట్టి పాత్ర వాడుతున్నాను. టేస్ట్ చాలా బాగా వస్తుందండి దీంట్లో. ఆయిల్ వేడెక్కాక కాస్త జీలకర్ర అయితే వేసేస్తున్నాము. జీలకర్ర వేసిన తర్వాత మిరియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు కూడా వేసేస్తున్నాము ఆయిల్లోకి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా వేసేసిన తర్వాత అది కాసేపు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టుకున్న కారము, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడరు మూడు వేసేసుకొని బాగా మిక్స్ చేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఎర్రగా అయిపోవాలండి. మనకు టెక్స్చర్ అయితే చాలా బాగా వచ్చింది కదా. నెక్స్ట్ అయితే టమోటో గుజ్జు కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడికిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉడికిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మనం కుక్కర్లో వేసి ఉడికించుకున్న శనగలు అందులోని వాటర్ కూడా పోసేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని ఈ విధంగా.
ఇప్పుడైతే మనకు గుమగుమలాడే చోలే మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే చిన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది అయితే మనకి చపాతీ ఆర్ రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూడ్డానికి అసలు నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే ఎలా ఉంటుంది మీరే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. Thank you people.